ఇప్పుడే అందిన వార్త, లిక్కర్ కేసులో కీలక మలుపు తిరిగింది. ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల సీజ్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ఏపీలో లిక్కర్ స్కామ్ కేసు కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో ఏ పోటీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో ఏపీ సిట్ అధికారులు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలో బుధవారం ఉదయం సోదాలు నిర్వహించారు. అయితే సులోచన ఫామ్ హౌస్లో నిర్వహించిన సోదాల్లో పదకొండు కోట్లను గుర్తించి వాటిని సీజ్ చేశారు. మొత్తం పన్నెండు బాక్సుల్లో నగదును దాచి ఉంచినట్లు అధికారులు గుర్తించారు. లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్గా నిందితుడైన రాజ్ కసిరెడ్డి ఆదేశాల మేరకు తాను ఆ డబ్బును దాచి ఉంచినట్లుగా వరుణ్ తెలిపాడని సిట్ అధికారులు పేర్కొన్నారు. అయితే వరుణ్ చా చాణక్య కలిసి ఆ నగదును దాచినట్లు అంగీకరించారని తెలిపారు. రాజ్ కసిరెడ్డి చాణక్య ఇచ్చిన ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వినయ్ సహాయంతో వరుణ్ పదకొండు కోట్ల నగదు ఉన్న పన్నెండు అట్టపెట్టెలను ఆఫీస్ ఫైళ్ళ పేరుతో సులోచన ఫామ్ హౌస్లో దాచినట్లుగా సిట్ విచారణలో తెలిపాడు. కాగా తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపిన ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సుమారు మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు సిట్టు గుర్తించింది. అయితే గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ స్కామ్ జరగ్గా ఇప్పటికే పలువురు కీలక నిందితులు, వైసీపీకి చెందిన నేతలను అరెస్ట్ చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.